హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా లక్ష్మీ అమ్మవారి డిజైన్స్ ఉన్న జుమ్కాస్. మనకైతే ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా చాలదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎంత ఎక్కువగా ఉన్నా కూడా డైలీ రెగ్యులర్గాను ఫంక్షన్కి, పార్టీకి కూడాను ఎంత మల్టిపుల్గా వేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా జుమ్కాస్ అయితే మనము శుభకార్యాలకి, అలాగే పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి అన్నింటికీ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా మనకి జుమ్కాస్ కలెక్షన్ అయితే లక్ష్మీ అమ్మవారి జుమ్కాసే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఆ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది వేసుకోవడానికి కూడాను. శారీస్లోకి, లెహంగాల్లోకి, కుర్తాస్లోకి, అన్నింటిలోకి కూడాను సూట్ అవుతాయి. ఎందుకంటే చాలా చక్కగా ఉన్న డిజైన్స్ ఉన్నందువల్ల ఎక్కువగా మనకైతే మనకు అన్ని శారీస్లో కూడా చాలా యూజ్ అవుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కువగా లక్ష్మీ జుమ్కాస్ అయితే ట్రెడిషనల్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. పూజలు చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, అంత చక్కగా ఉంటాయి. నా దగ్గర అయితే ఒక నాలుగైదు రకాల లక్ష్మీ అమ్మవారి కమ్మలే ఉన్నాయి. మనకి ముందు నుంచి కూడాను, చాలా ఏళ్ళ నుంచి కూడాను మామూలు కమ్మలు అయిన తర్వాత లక్ష్మీ కమ్మలు అనేది మనకి చాలా ఇష్టంగా తీసుకునే వాళ్ళు అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారితో ఉన్న పెండెంట్ చైన్స్ అన్నీ కూడా చాలా విధివిధాలుగా అయితే వచ్చాయి. జుమ్కాస్ మాత్రం ఎంత చక్కగా ఉన్నాయో చూసేయచ్చు మీరు. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా చాలా ట్రెండీగా ఉంది. అలాగే లేటెస్ట్ మోడల్స్ అని చెప్పవచ్చు. అంత చక్కగా ఉన్న ఈ కమ్మలు మీకు అందరికీ నచ్చింటాయి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.